హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి carrot fry కరకరలాడుతూ కమ్మగా ఉండాలి అంటే ఇలా ఒకసారి అయితే ఫ్రై చేసి చూడండి. ఈ క్యారెట్ ఫ్రై ఇలా చేసుకున్నట్టయితే మనం పక్కన కూరలు ఏమీ లేకపోయినా వట్టి ఫ్రై తోటే తినేస్తాము. ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే క్యారెట్ ఒక అర కేజీ క్యారెట్లు పైన పొట్టంతా తురిమేయాలండి. తురిమేస్తేనే మనకు ఫ్రై బాగుంటుంది. అలా తురిమిన తర్వాత ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వీటిని కాసేపు అలా ప్లేట్లో పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేసామంటే మనకు కాస్త ఆరుతాయండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత దాంట్లోకి తగినంత పసుపును వేసుకొని అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మనకి క్యారెట్లు వేసిన తర్వాత ఒక నిమిషం అలా మగ్గిన తర్వాతనే పసుపు ఉప్పు వేసుకోవాలండి. అప్పుడే మనకి నీరు లేకుండా కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దాంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకున్నా కూడా ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇలా కలుపుకుంటూ మంట సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత కారం వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీరు చూసుకొని తగినంత వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మసాలాలు ధనియాలు, అల్లం వెల్లుల్లి ఇలా రోట్లో దంచుకొని వేసుకోవాలండి. మనం ఏ ఫ్రైలోకైనా మసాలా అప్పటికప్పుడు నూరి వేసుకుంటే ఆ రుచి అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, క్యారెట్ బాగా వేగిపోయింది. మనం మంట సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. అలాగే మనం క్యారెట్ వేసిన వెమ్మటే సాల్ట్ వేయకుండా ఉంటే మనకి ఏ ఫ్రై అయినా కూడా మెత్తపడకుండా కరకరలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వేడి వేడి రైస్లో వేసుకొని తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఈ ఫ్రైలో కరివేపాకు ఎక్కువ వేసుకున్నాం కదా, అసలు ఆ రుచి అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. చాలా కమ్మగా ఉంటుంది ఈ ఫ్రై అయితే. ఒక్కసారి అయితే ట్రై చేయండి. క్యారెట్ ఫ్రై ఎప్పుడైనా చేయాలి అనుకున్నప్పుడు మనం స్వీట్గా ఉండే తీసుకోకుండా కొంచెం చప్పగా ఉండే తీసుకున్నట్టయితే ఫ్రై మనకి రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక మిర్చి వేసుకొని తినేసేయాలి, చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. క్యారెట్ ఫ్రై భలే రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.